బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక సోదరీ సోదరులకు, ఆత్మిక పరివారమునకు, ఆత్మిక ఆధ్యాత్మికంగా పురుషార్థం చేసేటువంటి పిల్లలకి అనంతభాయ్ యొక్క పోడ్కాస్ట్లో తెలంగాణ నుండి నిర్మల్ హైదరాబాదు రాజేష్ గుప్తా అనేటువంటి ఆత్మిక సోదరుడు యొక్క అనుభవము పోడ్కాస్ట్లో చెప్పినది తెలుగులో మనం తెలుసుకుందాము. పరం శాంతి అనే అనంతభాయ్ రాజేష్ గుప్తాని ఆహ్వానించారు. ఆధ్యాత్మిక జర్నీ మీది ఎక్కడ నుండి ఎప్పుడు ప్రారంభమైంది, బాపూజీ దగ్గరికి ఎప్పుడు చేరుకున్నారు అనే విషయాన్ని ప్రశ్నించినప్పుడు అన్నయ్య గారు చెప్తున్నారు, నేను ఫస్ట్ ఆధ్యాత్మికము అనేది చాలా మందితోటి ఎన్నో సంవత్సరాల నుంచి కనెక్ట్ అయి ఉన్నా. భగవంతుడు గురించి తెలుసుకోవాలన్న తపన నాకు ఎక్కువగా నడుస్తూ ఉండేది. అసలు భగవంతుడి యొక్క వెతుకులాట అనేది చేస్తూ ఉన్న సమయంలో నాకు చాలా క్వశ్చన్స్ బుద్ధిలో నడుస్తూ ఉండేవి. అది కూడా హిందువులలో ఇంతమంది దేవీ దేవతలు ఉన్నారు, ఇన్ని మందిరాలు ఉన్నాయి. అయితే దేవీ దేవతలు పరమాత్మని యొక్క మందిరాలను మరి పడగొడుతూ ఉన్నారు. అనేక ముస్లిమ్స్ కానీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. మొఘలులు కానివ్వండి, గజ్నీ మహమ్మద్ కానివ్వండి, ఎప్పటి నుంచో ఈ మందిరాల యొక్క పడేయటము లేకపోతే అత్యాచారాలు చేయటము జరుగుతూ ఉండేవి. అప్పుడు నేను అనుకుంటునేవాడిని, భగవంతుడు నిజంగా ఉన్నట్లయితే మరి వారిని వాళ్ళు రక్షించుకోవాలి కదా, దేవతలు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి, దేవాలయాన్ని రక్షించుకోవాలి, మరి సనాతన ధర్మాన్ని రక్షించాలి అనే ప్రశ్న వస్తూ ఉండేది. ఎందుకు ఈ పని చేయటం లేదు అనే క్వశ్చన్స్ నా మనసులో చాలా ఉండేవి. అందుకని నేను కూడా అన్ని విషయాలు తెలుసుకోవటానికి తిరుగుతూ ఉండేవాడిని. ఈ తిరుగురాటలో కూడా తిరగటంలో వేరే ధర్మానికి సంబంధించిన పుస్తకాలు కూడా, అనగా బైబులు, ఖురాను నేను చదివాను. అప్పుడు నేను చాలా ఆలోచన చేసి నడుస్తూ ఉన్న సమయంలో ఎవరో ఇల్యూమినాటి వాళ్ళు కలిశారు. నేను వాళ్ళ పేరైతే నాకు అసలు తెలియనే తెలియదు. వాళ్ళు ఎప్పుడైతే మరి కనెక్ట్ అయ్యారో ఇంకా ప్రపంచం గురించి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వటం జరిగింది. అంటే ఏంటి అంటే క్రిస్టియన్ ధర్మాత్మలు కానీ ఎవరన్నా కానీ 214 దేశాలు ఉన్నాయి. దీనిలో చాలా వరకు కంట్రీస్లో క్రిస్టియన్ ముస్లిమ్సే ఉన్నారు. ఎంతోమంది భగవంతుళ్ళుగా ఆరాధన చేస్తూ ఉన్నారు ఎంతోమందిని. దీనిలో నువ్వు అందాజా వెయ్యి, ఒరిజినల్ భగవంతుడు ఎవరు అనే విషయం కూడా ఆలోచన పడింది. మెజారిటీ ఏదైతే ఉన్నదో అది ఈ యొక్క భూమి మీద క్రిస్టియన్ ధర్మాత్మలే ఉన్నారు. 300 కోట్లు ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ప్రయారిటీ వారికే ఇస్తూ ఉన్నారు. తర్వాత నేను ఇక ఇండియా ముసలమాన్లు కూడా 150 కోట్లు ఉన్నారు. ఈ రెండో దేశమైనటువంటి ఇండియా, నేపాల్లో కూడా గాడెజెస్ చాలామంది ఉన్నారు. భగవాన్ భగవతి అంటూ ఏదైతే మరి ధ్యానం చేస్తూ ఉన్న 47 కంట్రీస్లో అరబ్ కంట్రీస్లోనే అల్లా అని, ముస్లిం కంట్రీస్లోనే అల్లా అని పూజలు, మహిమలు, ప్రార్థనలు, నమాజులు చేస్తూ ఉంటారు. అలాగే నాకు చాలా క్వశ్చన్స్ వస్తూ ఉండేవి, నా మైండ్లోకి తిరుగుతూ ఉండేవి, వస్తూ ఉండేవి. ఇక ఎలిమినేట్ వాళ్ళు వీడియోస్ చాలా వాళ్ళని నేను విన్నాను, ఎలిమినేట్ అని. నెమ్మది నెమ్మదిగా వినటం జరుగుతూ ఉంది. ధర్మం గురించి ఆలోచించడం జరిగింది. ఒకసారి నేను ఎప్పుడైతే 8 నెలల క్రితం విషయం ఇప్పుడు చెప్తూ ఉన్నాను. నా యొక్క రూటీన్ అలవాటు ప్రకారం వీడియోలు వింటూ ఉన్నా, చూస్తూ ఉన్నా. మాటి మాటికి అనంతభాయ్ మరియు బాపూజీ వీడియోలు నా ఎదురుగా వచ్చి కనపడుతూ ఉండేవి. అప్పుడు నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఎవరు వీళ్ళిద్దరు, వీళ్ళ వీడియోలు మాటి మాటికి నాకెందుకు కనపడుతున్నాయి? పక్కకు తోసేస్తూ ఉండేవాడిని, వదిలేస్తూ ఇంకో దానికి వెళ్ళిపోయేదాన్ని. అయినా కూడా అవి నా ఎదురుగా వస్తూ ఉండేవి. వేరే వింటూ ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వీడియోలు ఇట్లా వస్తున్నాయేంటి అని సరే ఒకసారి చూద్దాంలే అని క్లిక్ కొట్టాను. ఇక పూర్తిగా అనంతిబాయి అంటూ ఉన్నారు, మన ధర్మం గురించి చెప్తూ మాట్లాడుతూ ఏమంటున్నారు అంటే, ఇక ఒకటే వరల్డ్ వైజ్గా ఒకే ఒక జ్ఞానం ఇది అని అంటూ ఒక వర్డ్ని యూజ్ చేశారు, ఒక మాటని. ఎప్పుడైతే సనాతన ధర్మం యొక్క DNA ఎవరి లోపల ఉంటుందో తప్పకుండా వాళ్ళు బేహద్ ఆత్మలే, బేహద్ పిల్లలే అని. ఇదేంటి బేహద్ అనేవాడు కొత్తగా ఉంది, బేహద్ అంటే ఏంటి, అర్థం ఏంటి, విచిత్రంగా ఉంది, ఏం మాట్లాడుతున్నారు, ఏం వర్డ్ ఇది అని ఆలోచన చేశాను. ఎందుకంటే ఎక్కడా కూడా బేహద్ అన్న మాట మనం వినలేదు. మళ్ళా నో వాళ్ళు ఏమంటున్నారు, మన యొక్క డిఎన్ఏలో సనాతన ధర్మానికి సంబంధించింది ఉంటే తప్పకుండా వాళ్ళు ఈ జ్ఞానానికి లాగబడతారు అని. అరే ఇదేం విషయం, డిఎన్ఏ అనేది వాస్తవంగా సైంటిఫిక్గా చెప్పేది మీ ఎవరి పిల్లలు మీరు, మీ తాత ఈయనేనా, లేకపోతే తాతకు మనవడెవరు, తండ్రికి బిడ్డ ఎవరు అని పరిశీలన పరిశోధన చేయటానికి డిఎన్ఏను ఉపయోగిస్తారు. ఇది సైన్స్. కానీ ఇదేంటి ఆధ్యాత్మికంలో డిఎన్ఏ ఉంటే ఆధ్యాత్మిక డిఎన్ఏ అంటున్నాడు, ఆత్మ గురించి చెప్తూ ఉన్నాడు, ఆత్మలో డిఎన్ఏ ఉంది, శరీరంలో డిఎన్ఏ ఉంది. స్థూలమైన శరీరంలో డిఎన్ఏ అంటే ఏముంటుంది? రక్తంలో జీన్స్ ఉండేది కదా, జీన్స్లో ఉండేది, క్రోమోజోమ్స్లో ఉండేది డిఎన్ఏ అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను ఒక షార్ట్ వీడియో మరి షార్ట్లో నేను చెప్తూ ఉన్నాను. దశరథ్ భాయ్ పటేల్ బాపూజీ ఎవరు అని మళ్ళా ఆలోచన వచ్చింది. లాస్ట్కి అది కూడా క్లిక్ చేశాను. ఆ యొక్క అంటే ఆ ఛానలు, మరి ఆ ఛానల్లోకి వెళితే ఒకదాని తర్వాత ఒకటి వీడియోలు వస్తూ ఉంటే ఏవైతే నా మనసులో ఆలోచనలు ఉన్నాయో, ఏదైతే మరి నేను డౌట్ పడుతూ ఉన్నానో క్వశ్చన్ ఆన్సర్లు అన్నీ కూడా నాకు లభించాయి. ఫస్ట్ మరి పతి పత్ని యొక్క రిస్తా, భార్యాభర్తల యొక్క సంబంధం ఏంటి, పునర్జన్మ గురించి, కర్మ గురించి, కర్మ సిద్ధాంతం గురించి చాలా చెప్పేటప్పటికి చాలా ఎగ్జైటీ అనిపించింది నాకు, కర్మం థీరీ అంటే అని. అప్పుడు మా యొక్క ఫ్రెండ్స్ అన్నారు, ఇప్పటి వరకు నువ్వు మరి ఏదైతే నమ్ముతూ ఉన్నావో, బిలీవ్ ఉందో, కర్మ అని అంటూ ఉన్నావో, ఇప్పుడు ఎలిమినేటివ్ వాళ్ళు కూడా బిలీవ్ కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందో అనేవాళ్ళు. అయితే కర్మ సిద్ధాంతం ఏంటో తెలుసుకోవాలనుకున్నాను. కర్మ అయితే దాని గురించి బాపూజీ చాలా తేలికగా మంచి ఒక శైలిలో చెప్పాడు. ఎంత చక్కగా అర్థమైంది అంటే అనంతబాయి వేసే ప్రశ్నలకు బాపూజీ సమాధానం, నా మనసులో మెదిలేటువంటి క్వశ్చన్స్కి ఆ సమాధానాలు తెలియకుండానే నేను ఎన్నో వీడియోలు చూడటం జరిగింది. ఎలా అడుగుతున్నారో అనంతబాయి బాపూజీ ఎంత ప్రేమగా, ఎంత వివరంగా, ఎంత చక్కగా ఆ సమాధానాలు చెప్తూ ఉన్నారో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చాలా డౌట్స్ కూడా క్లియర్ అయిపోయినాయి ఆ వీడియోలు వినటం ద్వారా.
ఇక నేను ఏంటి బాపూజీ దగ్గర పవర్ గురించి మాట్లాడుతున్నారు బాపూజీ కూడా, పవర్ ఏంటి, ఎక్కడుంటుంది పవరు, ఏ పవరు గురించి మాట్లాడుతూ ఉన్నారు అని ఆలోచనలో పడ్డా. గాడు తన యొక్క పవర్ని ఈరోజు ఇచ్చి 33 కోట్ల దేవీ దేవతల్ని క్రియేట్ చేశారు. వాళ్ళందరూ సాధారణ రూపంలో మీ మధ్యనే పరస్పరం తిరుగుతూ ఉన్నారు అనగానే చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, వారు వారి యొక్క పవర్ని మర్చిపోవటం ఏంటి, తెలియకపోవటం ఏంటి, సాధారణ మనుషులు కావటం ఏంటి? ఈ విషయం నాకు కొంచెం మరి కొత్తగా అనిపించింది. మళ్ళా రామ మందిరం యొక్క ఉద్ఘాటన జరుగుతుంది, దాని ముందు విషయం. ఆ సమయంలో అనంతబాయి అడుగుతూ ఉన్నారు, బాపూజీ ఇప్పుడు రామ మందిరం ఉద్ఘాటన జరుగుతూ ఉంది, రాముడు వస్తాడు రాముడు వస్తాడు అని అనుకుంటూ ఉన్నారు ప్రపంచంలోని ప్రజలందరూ కూడా. వాళ్ళు విగ్రహం గురించి చెప్తున్నారు అనుకుంటారు జనరల్గా. అసలు దీని యొక్క అర్థం మీరేం చెప్తారు? మీ యొక్క సూక్ష్మ జగత్తులో చూసి, మీరు కారణ జగత్తులో చూసి దీని యొక్క రహస్యం మా అందరికీ చెప్పండి. ప్రపంచంలో వాళ్ళైతే 500 సంవత్సరాల నుండి అయోధ్యకు రాముడి యొక్క రాక గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే రామ మందిరాన్ని పడగొట్టింది 500 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి మందిరం కోసం పోరాటం జరుగుతూనే ఉంది. రామ మందిరం తయారు చేయడానికి కోర్టు కానీ ఏదైనా ఎవరైనా సరే మరి పర్మిషన్లు ఇవ్వటం లేదు. ఒరిజినల్ రాముడు వస్తాడా? మరి ఇప్పుడు రామ మందిరం తయారవుతుంది, రాముడు ప్రతిష్ట జరుగుతుంది అంటే వాళ్ళందరూ రాముడు వస్తాడు రాముడు వస్తాడు అంటే వాళ్ళ భావన, భక్తి, ఆ శ్రద్ధ వేరు. మరి మీరు జ్ఞాన మార్గంలో దివ్య దృష్టితోటి చూస్తూ ఉంటారు సూక్ష్మలోకాన్ని. మరి రాముడు ఎక్కడున్నారో మీరు చెప్పారు, వైకుంఠంలో సాకేత పరంధామంలో ఉన్నారు రాముడు అని అంటూ ఉన్నారు. అక్కడ ఒక ఆయనకి సాకేత పరంధామం అనేది క్రియేట్ చేయబడింది. మరి అక్కడి నుంచి నిజంగా రాముడు సోల్ వస్తుందా, ఆత్మ వస్తుందా అని బాపూజీని అడగటం జరిగింది. నాకు ఆ ప్రశ్న వింటుంటేనే చాలా ఆశ్చర్యం వేసింది. దాని యొక్క ప్రభావం దాని యొక్క సమాధానంగా బాపూజీ చాలా ప్రేమగా రాముడు వస్తాడు, సూక్ష్మ రూపంలో ఆ మూర్తిలో ప్రవేశించడం జరుగుతుంది. ఒక్క రాముడే కాదు, లక్ష్మణుడు వస్తాడు, బజరంగ్ బలి వస్తాడు, పూర్తి దేవీ దేవతలు అందరూ వస్తారు అక్కడి నుంచి అని చెప్పాడు. ఇక ఆ రోజు సాయంకాలము నేను చాలా దీని గురించి చింతన చేశాను. మీ అందరికీ కూడా జ్ఞాపకం ఉండే ఉంటుంది, రామ మందిరం ఉద్ఘాటన సమయంలో అక్కడ వాతావరణం సూపర్ డూపర్గా హిట్ అయిపోయింది. అది జబర్దస్త్గా మరి రామరాజ్యము అనేది వచ్చేసిందా అనేటువంటి భావన కలిగింది. రాముడు వచ్చాడు, ఇంకే చింత లేదు అన్న ఫీలింగ్, బాధ అనేది ఎవరికీ లేకుండా ఆ యొక్క వాతావరణము అందరూ చాలా ఆనందాన్ని అనుభూతి పొందారు.
మీరు కూడా మరి పొందే ఉంటారు. అక్కడ అసలు ఆ యొక్క సిచ్యువేషన్లో రామ మందిరం రాముడి యొక్క ఉద్ఘాటన ప్రతిష్ట చేసినప్పుడు ఇక అందరికీ వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. చాలా జర్క్ లాగా అనిపించేసింది. అందరూ ఆ రోజు చాలా ఆనందాన్ని అనుభూతి పొంది రాముడి యొక్క జాంకీలు తీయటం ఏంటి, రాముడిని ఆహ్వానించటం, నేనైతే నిజంగా ధన్యుడనే చెప్పాలి. నాకు అసలు తెలియనే తెలీదు ఓపెనింగ్కి ముందే దీని గురించి బాపూజీ ఇలా చెప్పారు అని. ఆ బాపూజీ చెప్పారు, తర్వాత ఓపెనింగ్ తర్వాత అక్కడ వాతావరణం, అక్కడ విషయం నిజంగా యాజ్ it ఈజ్గా బాపూజీ కరెక్ట్ చెప్పారనిపించింది. అంటే ఆ లెక్కతోటి పాపం యొక్క ప్రభావం సమాప్తమైంది. పైనుండి దివ్య శక్తులు, దివ్య ఆత్మలు వచ్చారు, అంశాలు వచ్చినాయి, ఆకారి రూపాలు వచ్చినాయి అని అంటే చాలా ఆనందం వేసింది. దాన్ని వర్ణించలేము. ఇకపోతే సీదా ఇంకొక విషయం ఏంటి అంటే, నా ప్రశ్న నాకు కూడా మరి అనేకం ఉండే. నేను చాలామంది గురువుల దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ ఆశారాం బాపూజీ దగ్గర వెళ్ళేవాడిని, ఆయన్ని అంగీకరించాను. తర్వాత ఇద్దరు ముగ్గురు గురువుల దగ్గరికి కూడా వెళ్ళి ఫాలో అవుతూ వాళ్ళ మంత్రం, వాళ్ళ జ్ఞానం వింటూ ఉండేవాడిని. అయితే అసలు నేను ఏ గురువుల దగ్గరికి వెళ్ళానో వాళ్ళందరూ ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఎందుకున్నారో ఏంటో ఎలా వెళ్ళిపోయారో నాకైతే ఏం తెలీదు. నేను ఇప్పుడు చాలా ఏదైతే పొందాలి అనుకున్నానో అది నేను పొందాను. అన్ని యొక్క రహస్యాలు తెలిసిపోయినాయి. సూక్ష్మ జగత్ ఏంటి, కారణ జగత్ ఏంటి, సూక్ష్మ జగత్తు స్థూల జగత్తుని ఎలా నడిపిస్తుంది, పవర్ ఎలా ఎలా యూజ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ మరి యాక్టర్స్ నడుస్తూ ఉన్నది అనేటువంటి విషయం అర్థమైంది. మా ఇంట్లోకి వచ్చిన తర్వాత నా భార్య రాత్రి కూడా రాత్రిపూట చాలా నాతోటి ఎగనెస్ట్గా ఉంటూ ఉండేది. ఎందుకంటే ప్రొద్దున్నే మాత్రం చాలా సేవ చేస్తూ ఉండేది, ఎగనెస్ట్గా ఒక్కోసారి మాట్లాడుతూ ఉండేది. రాత్రి సమయంలో అయితే మరి అర్ధరాత్రి అయినా సరే మంచినీళ్ళు అడిగితే నాకు ఇస్తూ ఉండేది, అందిస్తూ ఉండేది. ఈ సూక్ష్మ శక్తి ఆమె యొక్క వ్యవహారం చూసి ఇది ఎంత సూక్ష్మ శక్తి యొక్క ప్రభావమా అని అనిపించింది. అప్పుడప్పుడు నాకైతే బాగా సేవ చేస్తూ ఉంటుంది కదా పాపం, ఆమె తప్పు లేదని ఇప్పుడు నాకు అనిపిస్తూ ఉంది. మరి ఎలాగా పొద్దున్నే అగెనెస్ట్గా ఉంటుంది, రాత్రిపూట సేవ చేస్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడైతే పరం శాంతి మంత్రం ఏదైతే నేను ఉచ్చరిస్తూ పెడుతూ ఉన్నానో, అర్థమైపోయింది. అయితే వాళ్ళందరూ ఏమన్నారు అంటే, ఫస్ట్ బాబాజీలు వెనకాల పరిగెత్తావు, ఇప్పుడు అక్కడ ఆటలన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఎవరు ఏ బాపూజీ అయ్యా నీకు కనపడింది అని అంటం కూడా జరిగింది. అయితే నేను ఈ విషయము మీకు చెప్తున్నా. మా చిన్న బాబు ఇంజనీర్ చదువుతున్నాడు, పెద్ద బాబు అనో డాక్టర్, మంచి బిజినెస్ అది జరుగుతూ ఉంది. BHELలో ఉంటూ ఉన్నాను. ఇప్పుడు తర్వాత డాక్టర్గా MS చేయాలని అని కూడా అనుకుంటూ ఉన్నాడు ఆ డాక్టర్ అనేటువంటి అబ్బాయి. ఇప్పుడు నేను ఫీజు గురించి చెప్తూ ఉన్నా. నాతో పాటు ఎగ్నెస్ట్గా ఉన్నారు. చిన్న కొడుకు ఇంజనీర్ చదువుతున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు సదా హరి ఓం హరి ఓం అంటూ ఉండేవాడివి, నిర్మల్ బాబా గురించి కూడా నేను ఆయన్ని ఫాలో చేశాను, హరి ఓం హరి ఓం అని చెప్తూ ఉండే. ఇప్పుడేంటి ఈ బాపూజీ నీకు లభించాడు, పరంశాంతి వెనకాల పరిగెత్తుతున్నావు, ఈయనెవరు అని ఇంకా నా కొడుకు అడగటం బిగించేశారు. అయితే అప్పుడు నేను అన్నాను, చూడు బేటా, మరి చూడు మీ మమ్మీ నేను వివాహం చేసుకోవడానికి ముందు నలుగురు ఆడపిల్లల్ని చూశాను, నలుగురిలో కూడా ఒక్కళ్ళని సెలెక్ట్ చేసుకున్నాను. అట్టాగే ఎగ్జాంపుల్గా నేను నా అనేక మంది బాబాల దగ్గర తిరిగాను విషయం తెలుసుకోవటానికి, ఒక్కళ్ళని పట్టుకోవటం జరుగుతుంది, అదంతా పరిశోధన వెతుకులాట ఇది అని చెప్పడం జరిగింది. నా కొడుకులు కూడా చాలా మంచి పిల్లలు, వజ్రాలు లాంటి వాళ్ళే అనాలి. మీ అమ్మ కూడా నాకు మంచిగా అనిపించింది కాబట్టి కదా వివాహం చేసుకున్నది అని అన్నాను. అయితే ఇలాగా మరి నేను భగవంతుడి కోసం వెతుకుతూ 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 లాస్ట్కి ఇక్కడ చేరాను. బాపూజీ ఒక ఇంకా మెరాకిల్ చేశాడు, అద్భుతము ఏంటి అంటే, నేను మరి నా పెద్ద కొడుకు విదేశాలకు వెళ్ళాలి అనుకున్నాడు. వేరే దేశాలకు వెళితే గనక పిల్లలు తిరిగి రారు, అక్కడ వాతావరణం బాగాలేదు, 1-2 సంవత్సరాల్లో ఇంకా కఠినమైన పరిస్థితులు వస్తాయి అని కూడా బాపూజీ వీడియోలో నేను విన్నాను. నా బాబు పెద్ద అబ్బాయిను పీజీ చేయటానికి లండన్ వెళ్ళటానికి రెడీ అయిపోయాడు. నేను కాదనలేకపోయాను. మరి ఏం చేయాలో అర్థం కాల. ఆవిడ బాపూజీ తోడు, బాపూజీ నువ్వే ఏదో చెయ్యి, ఏదో ఒకటి వాళ్ళని ఆపేసేయి, వెళ్ళకుండా ఏం చేస్తావో నాకు తెలీదు అని అనుకున్నా. ఇంకా ఏదైనా వద్దన్న అనుకోండి నన్నే అంటూ ఉంటారు. సరే నీ ఇష్టం అని అన్నాను. వాళ్ళకు తెలిసిపోయింది అసలు ఈ యొక్క జ్ఞానం యొక్క లెవెల్ వేరేనే అని. తర్వాత అర్థమైంది, సరే డాక్టర్ చదవటానికి మరి ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారు, మనసులో బాపూజీకి నేను పెట్టేసుకున్నాను అర్జీ, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని. అప్పుడు ఇక ఎందుకంటే నేను ఆ అబ్బాయిని లండన్ పంపిస్తే 10-12 లక్షలు కావాల్సి వస్తాయి, ఖర్చు పెట్టాలి కదా పీజీ సీటు పొందాలి అంటే. నిజంగా బాపూజీ ఎంత మెరాకిల్ చేశాడు అంటే, బాపూజీ కృప వల్ల ఆ పీజీ సీటు ఇండియాలోనే ఫ్రీగా లభించింది మాకు, నా బిడ్డకు, కొడుకు, పెద్ద కొడుక్కి. 10-12 లక్షలు నాకు మిగిలాయి. బాపూజీ కృప అద్భుతం జరిగింది. 100% అద్భుతమే. నేను అబద్ధం మాట్లాడటం లేదు, అబద్ధం ఆడాల్సిన అవసరం కూడా నాకు లేదు. బాపూజీ చెప్పినట్లు మనం ఫాలో అవుతూ బాపూజీని జ్ఞాపకం చేస్తే తప్పకుండా బాపూజీ మనకు హెల్ప్ లైన్ చేస్తారు అనేటువంటి విషయం నాకు పూర్తిగా అర్థమైంది. ఫ్రీ సీటు వచ్చేసింది. తర్వాత నా కొడుకు కూడా అన్నాడు, నేను లండన్ వెళ్ళటం లేదు మీ బాబా వల్ల, నువ్వు చెప్పినట్టు ఏం కాదు, నా ఫ్రీ సీట్ వచ్చింది కాబట్టి నేను లండన్ వెళ్ళటం లేదు అని అన్నాడు. అయితే నా మనసులో అయితే బాపూజీ చేశాడు, మంచిగా చేస్తాడు పిల్లలకి అని ఉంది కాబట్టి మంచిది బేట, నీ ఇష్టము, బస్ నువ్వైతే ఖుషీగా ఉన్నావు కదా అని అనుకున్నా. నేను ఈరోజు చూడండి మీ ఎదురుగా ఉన్నాను, నా పిల్లలు కూడా నాకు సహయోగిగా ఉన్నారు. ఎంత ఖుషీగా నేను ఉన్నాను అంటే ఇది కరెక్ట్. నేను ఈరోజు ఎంత త్వరగా బాపూజీ దగ్గరకు వచ్చానంటే 8 నెలలే జ్ఞానం విని పూర్తి వీడియోలు విన్నాను. ఏ ఏ వీడియోలో బాపూజీ ఏం చెప్పారో పూర్తిగా అవగాహన చేసుకున్నాను. మరి ఏదైతే నా లోపల పరేషాన్లు ఉన్నాయో అవన్నీ త్వరగా కూడా తొలగించుకుని బాపూజీ నా దర్శనం లభిస్తుందా అని అనుకున్నాను. నేను చిన్న దుకాణం నడిపించేవాడిని. పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ తోటి మెరాకిల్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కళ్ళకి జరుగుతుంది, మీరు అర్థం చేసుకోవాలి. బస్ శ్రద్ధ, విశ్వాసము, నమ్మకము ఉంటే తప్పకుండా మీకు కూడా జరుగుతూ ఉంటుంది. పరం శాంతి మంత్రం ఎలా పనిచేస్తుందో మీకు చెప్పాను కదా. అంత క్రితం అయితే ఓం నమో భగవతే వాసుదేవ, ఓం నమ శివాయ అని పంచాక్షరి, చటాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రాలు ఇవి నేను ఉచ్చరిస్తూ ఉండేవాడిని. మరి నేను సరిగ్గా దీక్ష కూడా తీసుకున్నాను. 3 మంత్రాలుతో పాటు ఓం హరి హరి ఓం అనే మంత్రం కూడా జపం చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు వాటన్నిటినీ వదిలేసి బాపూజీ వీడియో ఎప్పుడైతే చూశానో నా డౌట్లన్నీ క్లియర్ అయిపోయినాయో, పవర్ ఏంటి, మరి మంత్రం ఏంటి, ఏంటి అవి అన్నీ గ్రహించాను.
ఇక పరం శాంతి తప్ప ఇంకొకటి లేదు. ఇంకే ప్రశ్న అనేది నా లోపల లేనే లేదు. అన్ని బాపూజీ వీడియోలు మీరు కూడా చూడండి. చూసినప్పుడు ఈ విషయం మీకు కూడా అనుభవం అవుతుంది. ఆలోచించండి. భగవంతుడు మీకు బుద్ధి ఇచ్చాడు. నేను చెప్పానని మీరు నమ్మొద్దు. ఆ బుద్ధి భగవంతుడు ఇచ్చిన బుద్ధి, సబ్కో సన్మతి దే భగవాన్ అంటారు. అందరికీ సరైన బుద్ధి ఇస్తాడు. దాన్ని మీరు నిర్ణయించుకొని అర్థం చేసుకొని ఫాలో అవ్వండి. ఎవరో చెప్పారని రావటం అనేది ఏమీ లేదు. కాబట్టి బాపూజీ ఏం చెప్తున్నారో గ్రహించండి, అర్థం చేసుకోండి. ఇది అంతా సర్వోపరి జ్ఞానం. మీకు భలే టేస్ట్ ఉంటే మీరు మరి తీసుకుంటారు కదా. ఎందుకంటే ఫోర్స్ ఎవరు ఏమీ చేయరు. ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి. ఈ ప్రపంచంలో ఇంతకు మించినటువంటి జ్ఞానం ఇంకొకటి లేదు. నేను త్వర త్వరగా మరి బుక్ చేసుకున్నాను, వచ్చేసాను బాపూజీకి. అన్నిటికీ జవాబులు నాకు లభించింది. 1300 1600 కిలోమీటర్ల దూరంలో ఉన్నవాడిని మరి ఎక్కడ నిర్మల్, ఎక్కడ గుజరాత్ అహ్మదాబాద్ బాస్ నేను వచ్చేసాను. అయితే నిర్మల్ నుంచి సికింద్రాబాద్ ట్రైన్ ఎక్కాలి అంటే 2.5 గంటలు పడుతుంది. ఆ రోజు బస్ కూడా లేదట. స్పెషల్ బస్సు ఉన్నది, ఒకే ఒక సీటు ఉంది అంటే బాపూజీ నా కోసం ఉంచాడు ఒక సీటు అని అనుకున్నాను. బస్ ఎక్కేసాను, స్టేషన్కి వచ్చేసాను, ఎక్కేసాను. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ మరి ఫుల్ మరి సెలవు తీసుకొని పిల్లలకి కూడా ఖుషి అయిపోయారు. రిజర్వేషన్ అయిపోయింది. బాపూజీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు మీ ముందు కూర్చున్నాను చూడండి. ఇది స్పెషల్ అన్నమాట. ఒక సీట్ లభించటం బాపూజీ కృపే కదా అని అంటూ ఉన్నాడు. బాపూజీ నన్ను పిలుస్తూ ఉన్నాడు. నా మనసు చెప్తుంది, నాకేమి డౌటు లేదు, బాపూజీ నన్ను తీసుకెళ్తాడు, తన ముందు నిలబెడతాడు, కూర్చోబెడతాడు అని. మరి 15 సంవత్సరాలు నా లైఫ్ ఈ విధంగా జరిగింది. అయితే ఎప్పటి నుంచో భక్తి మార్గంలో తిరుగుతున్నా, నేను ఎప్పుడు ట్రైన్లో కూర్చొని రాలేదు. 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను వచ్చాను. అంతకుముందు కార్లలో తిరిగేవాడిని. ఇంకొక విషయము, నా చిన్న బిడ్డ కొడుకు మోటార్ కార్ నడిపిస్తూ కింద పడిపోయాడు, యాక్సిడెంట్ అయింది. అయితే నా యొక్క కారు ఉంది ఒకటి మోటారు, దాని మీద పరం శాంతి అని రాసేసాను. రాయించటము చెక్కించడం జరిగింది. దాని మీద నడుస్తూ ఆ కారు తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు తిరగబడింది. కారు అంతా డ్యామేజ్ అయినా నా పిల్లగాడికి కొంచెం కూడా బాబుకు ఏ యొక్క దెబ్బ అనేది తగలలేదు. ఇది బాపూజీ యొక్క కృప తప్ప ఇంకేమన్నా ఉందా? బాపూజీ పిల్లల్ని అలా కాపాడుతూ ఉంటాడు. మరి ఒక రూపాయి కూడా ఖర్చు కాలేదు.
కాబట్టి చాలా గొప్ప విషయం. అంటే అందరికీ ఇలా జరుగుతాయని కాదు, మనకు నమ్మకం విశ్వాసం కోసం అని కాదు, బాపూజీ చేయి పట్టుకుంటే ఆయనే స్వయంగా మరి పూర్తిగా కాపాడతారు. నా పిల్లలు కూడా స్వయం ఏకాదశి ఉపవాసం చేస్తూ ఉంటారు, ప్రారంభం చేశారు. అలా పిల్లలకు కూడా ఈ లైఫ్లో వాళ్ళకి ఏదో విధంగా మరి జ్ఞానాన్ని అందించాలి. రికార్డింగ్స్ అని వాళ్ళ లోపల ఉంటే ఓపెన్ అవుతాయని బాపూజీ ఏ విధంగా చెప్పారు. ఆ రికార్డింగ్ గురించి నాకైతే తెలియదు, కానీ బాపూజీ వీడియోలో వినండి, రికార్డింగ్ అప్పుడు ఓపెన్ అవుతుందో లేదో తెలుస్తుంది, మీకు తేలిగ్గా కూడా అర్థమైపోతుంది. జ్ఞానం చాలా తేలికేమీ కాదు. ఏదో బాబాలు చెప్పేశారు, ఈ మంత్రం జపం చేయండి, ఆ మంత్రం జపం చేయండి, అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుందని కాదు. మీరు పురుషార్థం చెయ్యాలి, అప్పుడే మీరు హక్కుదారులు అవుతారు. లేకపోతే ఏం లభించేది కూడా లేదు. ధనము సంపత్తి ఏమి ఎక్కడ ఏమీ లభించదు బాపూజీని నమ్మితే. కానీ మరి మోక్షం లభిస్తుంది. మానవ జన్మ పుట్టిన దానికి మోక్షం పొందటమే ఈ యొక్క జీవిత లక్ష్యం. కాబట్టి ఇది ఊహించను కూడా ఊహించలేరు. పరం సుఖం, పరమానందం, పరం శాంతి అనేది లభిస్తుంది అని చెప్తున్నారు. ఇంకా అన్నయ్య అనుభవము ఉన్నది. మనం నెక్స్ట్ ఆడియోలో ఏం చెప్తారు, అన్నయ్య గారు ఏం ఫీల్ అయ్యారో, ఏం అనుభూతి పొందారో అవన్నీ కూడా మనం విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బే పరం పరం మహాశాంతి.